ఉండాలి. Okay, down. 3 times, 3 సార్లు చేయండి. 3 టైమ్స్. నెక్స్ట్ భుజాలకు సంబంధించిన కదలికలే. స్ట్రెచ్ your hands పక్కకు చేతులు దాచి భుజాల పైన వేలు పెట్టుకోండి. ఈ మోచేతుల మధ్య ముందు వైపుకు 3 సార్లు, రెండు చేతులను ముందు వైపుకు 3 సార్లు నెమ్మదిగా చుట్టండి. ఈ మోచేతులు రెండు ముందు వైపు దగ్గరికి రావాలి. అలాగే యాంటీ క్లాక్ వైజ్, వ్యతిరేక దిశలో, ముందు నుండి వెనక్కి 3 టైమ్స్. మాత్రమే కూర్చోవాలి. మోకాళ్ళు ముందుకు రావాలి, వెనక్కి పోకూడదు మోకాళ్ళు. అప్ 3 టైమ్స్, ఇంకా 2 సార్లు. Up, down, up. ఇప్పుడు మన శరీరం వేళ్ళు, చేతి వేళ్ళు రెండు కలపండి, రెండు చేతి వేళ్ళు. అలాగే ముందు వైపుకి ఇలా చాచండి. అలాగే ఆకాశం వైపు అరచేతులు ఉండే విధంగా పైకి ఎత్తండి. కాలు వేళ్ళ పైన పైకి లేయాలి. కాలు హీల్స్ రైజ్. అలాగే 10 సెకండ్స్ ఉండడానికి ప్రయత్నం చేయండి. 10 సెకండ్లు ఉండడానికి. ఇబ్బందికరంగా ఉండేవాళ్ళు మీకు వీలైతే చేయండి. మీకు వీలైన ఆసనాలు మాత్రమే చేయండి. ఇబ్బందికరంగా ఉంటే స్టాప్ చేయండి. చేతుల పైన జోడించండి. అదేవిధంగా 10 సెకండ్లు ఉండడానికి ప్రయత్నం చేయండి.